యేసు ప్రభు పుట్టినప్పుడు పాలస్తీనా ప్రాంతంలో ఉన్న చెట్లన్నీ యేసయ్యను చూడడానికి వచ్చాయట. వంతుల వారీగా, విడతల వారీగా ఒక్కొక్క చెట్టు రావడం, యేసు ప్రభు మీద అలా కొమ్మలు ఊపడం, పువ్వులు చల్లడం, వాటికున్న సువాసన వెదజల్లడం, వాటికున్న కొమ్మలకున్న రెమ్మలు పువ్వులు చల్లడం వెళ్తున్నాయి. ఒక్కొక్క చెట్టు రావడం, చల్లడం వెళ్తున్నాయి. చివరికి ఈ కిస్మిస్ చెట్టు ఒక్కటే ఉంది అక్కడ. అన్ని చెట్లు అయిపోయి ఇంకెవరు రావట్లేదు ఏంటని యేసు ప్రభు ఆ కిస్మిస్ చెట్టును చూశాడంట. పాపం దీనంగా నుంచో ఉంటే యేసు ప్రభు అన్నారంట, ఎల్రా ఎల్రా, నేను రాలేనులేండి, నేను పేద్దాన్ని, నిరుపేద. ఎల్రా, ఏంటి దూరంగా నుంచున్నా, వాళ్ళకిలాగా ఊపటానికి నాకు కొమ్మలు లేవు, రాల్చడానికి పువ్వులు లేవు, వెదజల్లడానికి సువాసన లేదు, నిరుపేదనండి, నా పేద బతుకు, నా దరిద్ర బతుకు ఏదో బతుకుతున్నాను లేండి అందట. వెంటనే యేసు ప్రభు తప్పట్లు అనకూడదు అని అప్పటి వరకు ఆయన మీద వేస్తున్నారే వాటన్నింటిని తీసి ఆ చెట్టుకు అలంకరించాడట.